అందరికీ శుభోదయం అండి ఉదయ కాలుస్సమయము దేవాది దేవుడిని సృతించడానికి దేవుడు చక్కటి అవకాశం మనకి దయచేసి ఉన్నారు ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యం చదువుకుందాం యథార్థవంతుల కూడా అరమవర్తిలను ఏదో పట్లారా యథార్థత అనేది మన జీవితాలకు చాలా ముఖ్యమైనది ఆ యథార్థత లోకములో ఎవరు మనలో అది చూడకపోయినా పరమందున్న దేవుని యొక్క దృష్టి మన పైన ఉంటుంది మనము మనుషులకు భయపడి కాదు కానీ దేవునికి భయపడి జీవించడం నేర్చుకోవాలి మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది ఏంటి ఎంత ఖచ్చితంగా ఉంటున్నాను ఇంత యథార్థంగా ఉంటున్నాను ఇంత నమ్మకంగా ఉంటున్నాను అయినే నాకే ఇలాంటివన్నీ ఎదురవుతాయి అయినా ఈ లోకానికి అన్యాయంగా ఉన్న వాళ్ళ ఇష్టం యథార్థవంతులైతే ఇష్టం ఉండదు వారికే శోధనలు ఎక్కువ అనుకుంటారు చాలాసార్లు మనకు అలా అనిపిస్తుంది ఎందుకంటే యథార్థత ఎక్కడ పనిచేయదు అబద్ధము నకిలీ మోసము ఇలాంటివే ఉపయోగపడుతున్నాయి ఈరోజు నప్పు లోకంలో కనుక అలాంటి సందర్భాల్లో నేను యథార్థంగా ఉంటే నాకు ఏంటి ప్రయోజనము అని చెప్పి అనిపిస్తుంది కూడా అయితే దేవుని వాక్యం అంటుంది వాని వాణి క్రియలు చొప్పున వాని వాణి క్రియలు చొప్పున ప్రతి వానికి జీతం ఇవ్వడానికి దేవుడు త్వరగా రాబోతూ ఉన్నారంట మనకి ఆ మాట ప్రకటన గ్రంథంలో కనిపిస్తుంది కనుక లోకముని యథార్థతను చూడకపోయినా దేవుడిని యథార్థతను చూస్తూ ఉన్నాడు అయితే వాక్యం అంటుంది యథార్థవంతుల గుడారము వర్ధిల్లును నీ యథార్థతను దేవుడు చూస్తాడు చూసి నీ గుడారము అనగా నీ ఇల్లును దేవుడు వర్ధిల్లింపజేస్తానంటున్నాడు అంటే నువ్వు వర్దిల్లాలి అంటే నువ్వు అభివృద్ధి పొందాలి అన్ని విషయాల్లో వర్ధిల్లాలి అంటే దేవుని దృష్టిలోనూ పడాలి యథార్థవంతుడిగా యథార్థవంతుల గుడారము వర్ధిల్లతదని వాక్యం సలవిస్తుంది కనుక అలాంటి యథార్థత మనం కలిగి ఉందాం దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించునుగా గాక దయచేసి ప్రార్థన చేసుకుందాం సర్వాధికారణ దేవా మీకు ఉందనము ఈ రోజు నీ బిడ్డ వారి పనులు ప్రారంభిస్తూ ఉంటాం కానీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరాలన్నీ కూడా తీర్చి వారి ఉద్యోగములకు వారి వ్యాపారములకు వారి ప్రయాణములకు మీ సహాయం దయచేసి విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని ఈ రోజున మిడల్ని చేపట్కము నడిపించమని ఏసుక్రీస్తు వారి యొక్క నామం అడిగి పడుకుంటూ ఉన్నాం అప్రమతాన్ని ఆమెన్ ఆమెన్ ఆమెన్